గ్లౌజెస్ ఇవ్వండి, పేషెంట్స్కి ఇంకా మెరుగైన వైద్యం కానీ మందులు కానీ అందించండి అని చెప్పేసి అడిగితే ఏ విధంగా ఆయన మానసిక క్షోభకు గురి చేశారో మీ పార్టీ కార్యకర్తలు ఒకసారి గుర్తు చేసుకోమని చెప్పేసి మనం చేస్తాను. ఆ రోజు కనపడలేదా వారు దళిత వర్గానికి అని చెప్పేసి? అంటే అధికారంలో ఉంటే మాత్రం దళితులు మీ వారు కాదు, ఎప్పుడైతే అధికారాన్ని కోల్పోతారో అప్పుడు దళితులు మా వాళ్ళు, దళితులు మా వాళ్ళు, దళితులు నా బంధువులు అని చెప్పేసి చెప్పుకోవటం జగన్మోహన్ రెడ్డి గారికి అలవాటైపోయిందని చెప్పేసి మనం చేస్తాను. ఆ రోజు దళితుణ్ణి దారుణంగా చంపి డోర్ డెలివరీ చేసిన వ్యక్తిని ఎందుకు మీరు అందలం ఎక్కించి ఇప్పటికి కూడా ఇచ్చేస్తున్నారో ఒకసారి సమాధానం చెప్పాలి. సో ఇదంతా కూడా ఈ రాజకీయ ప్రతిదాన్ని కూడా రాజకీయం చేసి రాజకీయం ద్వారా రాజకీయ లబ్ధి పొందాలనుకుంటాం చాలా గ్రామం అని చెప్పేసి కూడా నేను మనం చేస్తాను. పల్నాడు చాలా ప్రశాంతంగా ఉండింది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పాలన అని చెప్పేసి చెప్పడానికి వైఎస్ఆర్సీపీ నాయకులు జగన్మోహన్ రెడ్డి గారు తాపత్రయపడిపోతా ఉన్నారు. ఎన్ని వందల మందికి కాళ్ళు చేతులు ఎరక్కొట్టి కనీసం మాట్లాడలేని పరిస్థితి కూడా మీ ప్రభుత్వంలో ఉండేదో ఒక్కసారి ఆలోచించుకోమని చెప్పేసి మనం చేస్తాం. ఏ విధంగా పిన్నెల్లి సోదరులు ఏ విధంగా ప్రజాస్వామ్యాన్ని కూడా ఖూనీ చేసి ఆఖరికి అసెంబ్లీ ఎన్నికల్లో కూడా బ్యాలెట్ బాక్స్ని లాక్కొచ్చి అక్కడ అధికారులు ఏ విధంగా కొట్టారో ఒకసారి జ్ఞాపకం చేసుకుంటే ఎంత ప్రశాంతంగా తమ పరిపాలనలో పల్నాడు ఉందో అర్థమవుతుందని చెప్పేసి మనం చేస్తాను. బెదిరించి ఒక్క ప్రతిపక్షానికి సంబంధించిన ఒక్క వ్యక్తిని కూడా పోటీ చేస్తానికి అవకాశం లేకుండా, నామినేషన్ వేయటానికి కూడా అవకాశం లేకోకుండా ఏ విధంగా దౌర్జన్యాలు చేసి బెదిరింపులు చేసి ఎంతమంది ఎన్ని హత్యలు చేసి మీరు రాజకీయం చేశారో ఆ ప్రాంత ప్రజలు మర్చిపోలేదని చెప్పేసి కూడా నేను ఈ సందర్భంగా నేను తెలియజేస్తా ఉన్నాను. నేను ఈరోజు ఎంత చక్కగా మాట్లాడుతున్నారంటే జగన్మోహన్ రెడ్డి గారు, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు అసలు శాంతి దూతల్లాగా మాట్లాడుతున్నారు. ఒకసారి ఈ ఫోటో చూస్తే వారికి జ్ఞాపకం వస్తుందేమో. చంద్రయ్య అనే వ్యక్తిని, తెలుగుదేశం పార్టీకి సంబంధించిన వ్యక్తిని ఏ విధంగా నడి రోడ్లో దారుణంగా, ఇంకా మాటలు కూడా నాకు రావట్లేదు, ఎంత దారుణంగా చంపారో ఒకసారి చూడమని చెప్పేసి నేను అడుగుతా ఉన్నాను. నేను ఇటువంటి దారుణ ఘటనలు చేసిన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళు ప్రతి గ్రామానికి ఒక రాక్షసుని తయారు చేసి, ప్రతి గ్రామంలో ఒక అరాచకవాదిని తయారు చేసి ఏ విధంగా దౌర్జన్యాలు చేశారో, ప్రజల్ని భయభ్రాంతులు చేశారో ఒక్కసారి జ్ఞాపకం చేసుకోండి జగన్మోహన్ రెడ్డి గారు అని చెప్పేసి మనం చేస్తాను. జల్లయ్యని పొట్టన పెట్టుకున్నారు, వాళ్ళందరూ దళితుల్లాగా మీకు అనిపించలేదా అని చెప్పేసి కూడా అడుగుతా ఉన్నాను. 5 సంవత్సరాల్లో మీ పార్టీ శాసనసభ్యుల నాయకత్వంలో 8 హత్యలు, 79 దాడులు, బడుగు బలహీన వర్గాలు మైనార్టీల మీద దాదాపు 51 దాడులు జరిగిన విషయం జగన్మోహన్ రెడ్డి గారి దృష్టికి రాలేదా? లేదా ఆనాటి ఇంటెలిజెన్స్ మరి వారి దృష్టికి తీసుకురాలేదా? లేకపోతే ఈ సంఘటనలన్నింటినీ కూడా, హత్యలు, దాడులు, మానభంగాలు వీటన్నిటినీ కూడా చాలా సిల్లీ ఇష్యూస్గా తీసేసుకున్నారా? ఒకసారి గుర్తు చేసుకోవాలని చెప్పేసి మనం చేస్తాను నేను. ఇటు ఈరోజు శాంతి మాటలు మాట్లాడుతున్న వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు మీరు ఏం చేశారు? అధికారం కోల్పోయిన తర్వాత అయినా సరే ఏం చేశారు? మీరు ఒకసారి ఆలోచన చేయండి. మేమేదో జెండాలు పట్టుకుని పేదవాళ్ళ కోసం పోరాటం చేస్తామంటున్నారు. మీరు చేసిన పోరాటం ఏమిటంటే గంజాయికి బానిసైపోయి సమాజంలో ఒక అరాచక శక్తిగా మారిన కొంతమంది యువకుల్ని పోలీసులు శిక్షిస్తే నేనున్నాను అని చెప్పేసి బాసట గారు నిలిచారు. మీరు ఒకసారి ప్రజల్ని అడగమని చెప్పేసి అడుగుతా ఉన్నాను. ప్రజలు దాన్ని మెచ్చుకుంటున్నారో లేకపోతే దాన్ని ఆమోదిస్తారో లేదో ఒకసారి అడగమని చెప్పేసి మనం చేస్తాను. మీరు ఎక్కడికి వెళ్ళినా సరే మీ కార్యకర్తలు రపరప రపరప నరుకుతాం, ఎవరొచ్చినా తొక్కేస్తాం అనే నినాదాలు చేస్తామంటే ఎక్కడైనా సరే ఖండించారా జగన్మోహన్ రెడ్డి గారు అని చెప్పేసి అడుగుతా ఉన్నాను. అంటే కార్యకర్తలు మాట్లాడే మాటలు విధ్వంసాన్ని సృష్టిస్తాయని చెప్పేసి మీకు అర్థం కాలేదా? లేకపోతే అటువంటి వాతావరణాన్ని పెంచి పోషించాలని చెప్పేసి ప్రయత్నం చేస్తున్నారా? ఒకసారి ఈ రాష్ట్ర ప్రజలకి సమాధానం చెప్పాలని చెప్పేసి కూడా నేను అడుగుతా ఉన్నాను. ఆఖరికి మీ కారు కింద మీ కార్యకర్త పడిపోతే కూడా దాన్ని ఒక సంఘటనగానే మీరు గుర్తించిన విషయం కూడా మర్చిపోయారని చెప్పేసి కూడా నేను ఈ సందర్భంగా ప్రశ్నిస్తా ఉన్నాను. దయచేసి అది ఒక దుర్ఘటన, ఇద్దరు వ్యక్తుల మధ్య గత కొన్ని సంవత్సరాల నుంచి వస్తున్న వ్యక్తిగత కక్షల మూలంగా జరిగిన దుర్ఘటన. మేము ఎక్కడా కూడా మా పార్టీ అనో లేదా సాల్మన్ వ్యతిరేక పార్టీ అనో మేము ఎక్కడ కామ్గా కూర్చోలే. వెంటనే ముఖ్యమంత్రి గారు కానీ మా ప్రభుత్వం కానీ వెంటనే వారందరినీ కూడా అరెస్ట్ చేసిన విషయాన్ని మీరు గుర్తించాలని చెప్పేసి నేను మనవి చేస్తాను. నేను ఈ తెలుగుదేశం మన కూటమి పరిపాలనలో, తెలుగుదేశం పరిపాలనలో ఇటువంటి దుర్ఘటన ఎక్కడ జరిగినా వారు తెలుగుదేశం పార్టీ వారా లేకపోతే ఇతరుల దానికి సంబంధం లేకోకుండా చట్టం తన పని తను చేసుకుపోయేటట్లు పోలీస్ యాక్షన్ తీసుకుంటుందని చెప్పేసి మనం చేస్తాను. చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో ఇటువంటి ఘటనలకి తావు లేకోకుండా శాంతి భద్రతలే ముఖ్యంగా, చట్టాన్ని గౌరవించటమే ముఖ్యంగా ఈ రాష్ట్రంలో పరిపాలన జరుగుతుందని చెప్పేసుకొని మనం చేస్తాను. దళిత గురించి మాట్లాడే జగన్మోహన్ రెడ్డి గారు తమ ప్యాలెస్ పక్కనే ఒక దళిత యువతికి అన్యాయం జరిగితే కనీసం నోరు మీద పని జగన్మోహన్ రెడ్డి గారు ఈరోజు దళితులు మా వాళ్లే, దళితులు మా వాళ్లే అని చెప్పుకుంటున్నారు. అధికారం ఉన్నప్పుడు మాత్రం దళితులు కనపడలేదు, అధికారం పోయిన తర్వాత మాత్రం దళితులు వారికి కనపడటం దళితులు అర్థం చేసుకోవాల్సిన విషయం కూడా మేము తెలియజేస్తా ఉన్నాం.
సరే, పాదయాత్ర చేస్తాను సార్ జగన్మోహన్ రెడ్డి.
ఒక పాదయాత్రతో ఈ రాష్ట్రానికి ఎంత నష్టం జరిగిందో అంచనా కూడా వేయలేని నష్టం జరిగిన విషయం ఈ రాష్ట్ర ప్రజలు గమనించారు. కాబట్టి ఇంకొక పాదయాత్ర చేస్తే ఈ రాష్ట్రం ఏమైపోతుందో కూడా ప్రజలకు అర్థం కాని పరిస్థితి ఉంది. వారి పాదయాత్ర ప్రజాస్వామ్యంలో ఎవరైనా పాదయాత్ర చేసుకోవచ్చు, కానీ ప్రజల్ని ఒకసారి మోసం చేయొచ్చు, కానీ మళ్ళా మళ్ళా మోసం చేయాలని ప్రయత్నం చేస్తే ప్రజలంత అమాయకులు కాదనేది మాత్రం చెప్పగలను.
ప్రైవేటైజేషన్ మీద సీఎం సీట్ కూడా ప్రైవేటైజేషన్ మీద.
అసలు ఆయనకి ప్రైవేటైజేషన్కి పీపీపీకి అర్థం లేతే ఉన్న డిఫరెన్స్ ఏంటో అర్థమైతే, అవగాహన ఉన్న వ్యక్తి అయితే అవగాహనతో మాట్లాడుతూ ఉంటే మనం ఏమన్నా సమాధానం చెప్పొచ్చు, లేకపోతే దానికి ఎక్స్ప్లెయిన్. ఆయన ఉద్దేశపూర్వకంగా ఆయన ఏదో చెప్తా ఉన్నారు, చెట్టు కింద అయినా క్యాపిటల్ ఉండొచ్చు, లేకపోతే ఏదైనా బిల్డింగ్లో అయినా సరే క్యాపిటల్ ఉండొచ్చు అని చెప్పేసి ఏదైతే చెప్తున్నారో, సో ఆయనకి పీపీపీ మీద అవగాహన లేక మాట్లాడుతూ ఉన్నారు తప్పితే వేరేది కాదని చెప్పేసి మనం చేస్తాం.
అంటే సీఎం చైర్నే పీపీపీకి ఇచ్చేసి కదా అందుకని.
ఆయన వస్తే అదే చేస్తారేమో.
పీపీఎల్ మీది కదా సార్, పీపీపీ మోడల్ అయింది కాదు కదా, పీపీపీ మోడల్ మీది కదా.
ఇది పీపీపీ మోడల్ మాది మీది కాదు, ప్రపంచమంతా కూడా అమలు చేస్తున్న పీపీపీ మోడల్. అర్థమైందా?
ఇప్పుడు ఉన్నాయి
మీది నాది కూడా కాదు. పీపీపీ మోడల్లో అంతకుముందు ప్రభుత్వంలో కూడా ఉంది, మీకు తెలుసా? విజయవాడ గవర్నమెంట్ హాస్పిటల్లో పీపీపీకి ఇచ్చింది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అని.
మిషనరీ ఇచ్చినట్టుకున్నారు.
వైఎస్ఆర్ మిషనరీ కాదండి, పీపీపీలు మిషనరీ కాదు. మొత్తం కార్డియాక్ సెంటర్ మొత్తాన్ని కూడా పీపీపీ మోడల్లో ప్రైవేట్ డాక్టర్స్కి ఇచ్చారు. ఏది? వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో. ఆయనే పీపీపీ మోడల్లో పవర్ ప్లాంట్లు కూడా తీసుకున్నారు ఆయన. పీపీపీ మోడల్లో ఆయన ఉండగానే కొన్ని ఎయిర్పోర్ట్లు కూడా ఇచ్చినట్టున్నారు. సో ఇంకా ఇన్ఫర్మేషన్ కాబట్టి మీకు ఇస్తాను. పీపీపీ మోడల్లో చంద్రబాబు నాయుడు గారు కొత్తగా తీసుకొచ్చింది ఏమి కాదు. ఆయన తీసుకొచ్చిన మోడల్లో కంటే కూడా ఈ కూటమి ప్రభుత్వం తీసుకున్న మోడల్లోనే ఈ రాష్ట్ర ప్రజలకి మేలు ఎక్కువగా కూడా జరుగుతున్న విషయాన్ని చాలా స్పష్టంగా చెప్పగలం.
విశాఖలో భూములు పప్పు బెల్లాల్లా పంచుతున్నారు. హెరిటేజ్ పాల ప్యాకెట్ కంటే విశాఖలో భూముల రేటు తక్కువగా ఉంది.
ఇంకా నయ్యం పప్పు బెల్లాల తింటున్నారల్లా, పప్పు బెల్లాల తిన్నారు వాళ్ళు, పప్పు బెల్లాల పంచట్లా. ఈ రాష్ట్ర అభివృద్ధి కోసం, రాష్ట్ర భవిష్యత్, యువత భవిష్యత్తు కోసం ఆ భూముల్ని అభివృద్ధి కోసం కేటాయిస్తున్నాం. అందుకని వారికి మళ్ళీ పప్పు బెల్లాల మింగేయాలి మేము భూముల్ని.
ఏమిటో వారొక్కళ్ళే దళితులకి ఏదో చేసినట్టు, దళితులు మా వాళ్ళే, దళితులు మా వాళ్ళే అంటున్నారు. దళితులకి జరిగిన అన్యాయాన్ని ఒకసారి గుర్తు చేసుకుంటే, ఒక దళిత యువకుణ్ణి దారుణంగా చంపేసి కారు డిక్కీలో వేసుకుని ఇంటి దగ్గర డోర్ డెలివరీ చేసిన చరిత్ర ఏ పార్టీ నాయకుడికి కూడా ఉండుండదు. ఒక దళితుణ్ణి హత్య చేసి డోర్ డెలివరీ చేసిన వ్యక్తిని మీరు హీరోగా భావించి ఈరోజు మీరు ఆయన్ని అందలం ఎక్కిస్తున్న పరిస్థితి, ఎక్కించిన పరిస్థితులు ఈ రాష్ట్ర ప్రజలందరూ కూడా చూశారని చెప్పేసి మనం చేస్తాను నేను. ఆయన జైలు నుంచి విడుదలైతే ఏ విధంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు జేజేలు పలికి ఆయన ఊరేగింపుగా గ్రామాలకు ఏదో ఘన చరిత్ర ఘనమైన కార్యక్రమాలు చేసినట్లు ఏ విధంగా ఊరేగింపుగా తీసుకొచ్చారో ఈ రాష్ట్ర ప్రజలు మర్చిపోలేదని చెప్పేసి మనం చేస్తాను నేను. ఒక దళిత వర్గానికి చెందిన డాక్టర్ ఆయన చేసిన పాపం ఏమిటంటే, కరోనా టైంలో మాస్కులు ఇవ్వండి, కరోనా హాస్పిటల్స్లో పనిచేస్తున్న సిబ్బందికి నర్సులకి మాస్కులు ఇవ్వండి, గ్లౌజెస్ ఇవ్వండి, పేషెంట్స్కి ఇంకా మెరుగైన వైద్యం కానీ మందులు కానీ అందించండి అని చెప్పేసి అడిగితే ఏ విధంగా ఆయన మానసిక క్షోభకు గురి చేశారో మీ పార్టీ కార్యకర్తలు ఒకసారి గుర్తు చేసుకోమని చెప్పేసి మనం చేస్తాను. ఆ రోజు కనపడలేదా వారు దళిత వర్గానికి అని చెప్పేసి? అంటే అధికారంలో ఉంటే మాత్రం దళితులు మీ వారు కాదు, ఎప్పుడైతే అధికారాన్ని కోల్పోతారో అప్పుడు దళితులు మా వాళ్ళు, దళితులు మా వాళ్ళు, దళితులు నా బంధువులు అని చెప్పేసి చెప్పుకోవటం జగన్మోహన్ రెడ్డి గారికి అలవాటైపోయిందని చెప్పేసి మనం చేస్తాను. ఆ రోజు దళితుణ్ణి దారుణంగా చంపి డోర్ డెలివరీ చేసిన వ్యక్తిని ఎందుకు మీరు అందలం ఎక్కించి ఇప్పటికి కూడా ఇచ్చేస్తున్నారో ఒకసారి సమాధానం చెప్పాలి. సో ఇదంతా కూడా ఈ రాజకీయ ప్రతిదాన్ని కూడా రాజకీయం చేసి రాజకీయం ద్వారా రాజకీయ లబ్ధి పొందాలనుకుంటాం చాలా గ్రామం అని చెప్పేసి కూడా నేను మనం చేస్తాను. పల్నాడు చాలా ప్రశాంతంగా ఉండింది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పాలన అని చెప్పేసి చెప్పడానికి వైఎస్ఆర్సీపీ నాయకులు జగన్మోహన్ రెడ్డి గారు తాపత్రయపడిపోతా ఉన్నారు.
ఎన్ని వందల మందికి కాళ్ళు చేతులు ఎరక్కొట్టి కనీసం మాట్లాడలేని పరిస్థితి కూడా మీ ప్రభుత్వంలో ఉండేదో ఒక్కసారి ఆలోచించుకోమని చెప్పేసి మనం చేస్తాం. ఏ విధంగా పిన్నెల్లి సోదరులు ఏ విధంగా ప్రజాస్వామ్యాన్ని కూడా ఖూనీ చేసి ఆఖరికి అసెంబ్లీ ఎన్నికల్లో కూడా బ్యాలెట్ బాక్స్ని లాక్కొచ్చి అక్కడ అధికారులు ఏ విధంగా కొట్టారో ఒకసారి జ్ఞాపకం చేసుకుంటే ఎంత ప్రశాంతంగా తమ పరిపాలనలో పల్నాడు ఉందో అర్థమవుతుందని చెప్పేసి మనం చేస్తాను. బెదిరించి ఒక్క ప్రతిపక్షానికి సంబంధించిన ఒక్క వ్యక్తిని కూడా పోటీ చేస్తానికి అవకాశం లేకుండా, నామినేషన్ వేయటానికి కూడా అవకాశం లేకోకుండా ఏ విధంగా దౌర్జన్యాలు చేసి బెదిరింపులు చేసి ఎంతమంది ఎన్ని హత్యలు చేసి మీరు రాజకీయం చేశారో ఆ ప్రాంత ప్రజలు మర్చిపోలేదని చెప్పేసి కూడా నేను ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను. నేను ఈరోజు ఎంత చక్కగా మాట్లాడుతున్నారంటే జగన్మోహన్ రెడ్డి గారు, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు అసలు శాంతి దూతల్లాగా మాట్లాడుతున్నారు. ఒకసారి ఈ ఫోటో చూస్తే వారికి జ్ఞాపకం వస్తుందేమో, ఏమిటో వారొక్కళ్ళే దళితులకి ఏదో చేసినట్టు, దళితులు మా వాళ్ళే, దళితులు మా వాళ్ళే అంటున్నారు. దళితులకి జరిగిన అన్యాయాన్ని ఒకసారి గుర్తు చేసుకుంటే ఒక దళిత యువకుణ్ణి దారుణంగా చంపేసి కారు డిక్కీలో వేసుకుని ఇంటి దగ్గర డోర్ డెలివరీ చేసిన చరిత్ర ఏ పార్టీ నాయకుడికి కూడా ఉండుండదు. ఒక దళితుణ్ణి హత్య చేసి డోర్ డెలివరీ చేసిన వ్యక్తిని మీరు హీరోగా భావించి ఈరోజు మీరు ఆయన్ని అందలో ఎక్కిస్తున్న పరిస్థితి, ఎక్కించిన పరిస్థితులు ఈ రాష్ట్ర ప్రజలందరూ కూడా చూశారని చెప్పేసి మనం చేస్తాను. నేను ఆయన జైలు నుంచి విడుదలైతే ఏ విధంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు జేజేలు పలికి ఆయన ఊరేగింపుగా గ్రామాలకు ఏదో ఘన చరిత్ర ఘనమైన కార్యక్రమాలు చేసినట్లు ఏ విధంగా ఊరేగింపుగా తీసుకొచ్చారో ఈ రాష్ట్ర ప్రజలు మర్చిపోలేదని చెప్పేసి మనం చేస్తాను. నేను ఒక దళిత వర్గానికి చెందిన డాక్టర్ ఆయన చేసిన పాపం ఏమిటంటే, కరోనా టైంలో మాస్కులు ఇవ్వండి, కరోనా హాస్పిటల్స్లో పనిచేస్తున్న సిబ్బందికి నర్సులకి మాస్కులు ఇవ్వండి, గ్లౌజెస్ ఇవ్వండి, పేషెంట్స్కి ఇంకా మెరుగైన వైద్యం కానీ మందులు కానీ అందించండి అని చెప్పేసి అడిగితే ఏ విధంగా ఆయన మానసిక క్షోభకు గురి చేశారో మీ పార్టీ కార్యకర్తలు ఒకసారి గుర్తు చేసుకోమని చెప్పేసి మనం చేస్తారన్న. ఆ రోజు కనపడలేదా వారు దళిత వర్గానికి అని చెప్పేసి? అంటే అధికారంలో ఉంటే మాత్రం దళితులు మీ వారు కాదు, ఎప్పుడైతే అధికారాన్ని కోల్పోతారో అప్పుడు దళితులు మా వాళ్ళు, దళితులు మా వాళ్ళు, దళితులు నా బంధువులు అని చెప్పేసి చెప్పుకోవటం జగన్మోహన్ రెడ్డి గారికి అలవాటైపోయిందని చెప్పేసి మనం చేస్తాను. ఆ రోజు దళితుణ్ణి దారుణంగా చంపి డోర్ డెలివరీ చేసిన వ్యక్తిని ఎందుకు మీరు అందలం ఎక్కించి ఇప్పటికి కూడా ఇచ్చేస్తున్నారో ఒకసారి సమాధానం చెప్పాలి.
సో ఇదంతా కూడా ఈ రాజకీయ ప్రతిదాన్ని కూడా రాజకీయం చేసి రాజకీయం ద్వారా రాజకీయ లబ్ధి పొందాలనుకుంటాం చాలా గ్రామం అని చెప్పేసి కూడా నేను మనం చేస్తాను. పల్నాడు చాలా ప్రశాంతంగా ఉండింది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పాలన అని చెప్పేసి చెప్పడానికి వైఎస్ఆర్సీపీ నాయకులు జగన్మోహన్ రెడ్డి గారు తాపత్రయపడిపోతా ఉన్నారు. ఎన్ని వందల మందికి కాళ్ళు చేతులు ఎరక్కొట్టి కనీసం మాట్లాడలేని పరిస్థితి కూడా మీ ప్రభుత్వంలో ఉండేదో ఒక్కసారి ఆలోచించుకోమని చెప్పేసి మనం చేస్తాం. ఏ విధంగా పిన్నెల్లి సోదరులు ఏ విధంగా ప్రజాస్వామ్యాన్ని కూడా కూనీ చేసి ఆఖరికి అసెంబ్లీ ఎన్నికల్లో కూడా బ్యాలెట్ బాక్స్ని లాక్కొచ్చి అక్కడ అధికారులు ఏ విధంగా కొట్టారో ఒకసారి జ్ఞాపకం చేసుకుంటే ఎంత ప్రశాంతంగా తమ పరిపాలనలో పల్నాడు ఉందో అర్థమవుతుందని చెప్పేసి మనం చేస్తాను. బెదిరించి ఒక్క ప్రతిపక్షానికి సంబంధించిన ఒక్క వ్యక్తిని కూడా పోటీ చేస్తానికి అవకాశం లేకుండా, నామినేషన్ వేయటానికి కూడా అవకాశం లేకోకుండా ఏ విధంగా దౌర్జన్యాలు చేసి బెదిరింపులు చేసి ఎంతమంది ఎన్ని హత్యలు చేసి మీరు రాజకీయం చేశారో ఆ ప్రాంత ప్రజలు మర్చిపోలేదని చెప్పేసి కూడా నేను ఈ సందర్భంగా నేను తెలియజేస్తా ఉన్నాను. నేను ఈరోజు ఎంత చక్కగా మాట్లాడుతున్నారంటే జగన్మోహన్ రెడ్డి గారు, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు అసలు శాంతి దూతల్లాగా మాట్లాడుతున్నారు. ఒకసారి ఈ ఫోటో చూస్తే వారికి జ్ఞాపకం వస్తుందేమో. చంద్రయ్య అనే వ్యక్తిని, తెలుగుదేశం పార్టీకి సంబంధించిన వ్యక్తిని ఏ విధంగా నడి రోడ్లో దారుణంగా, ఇంకా మాటలు కూడా నాకు రావట్లేదు, ఎంత దారుణంగా చంపారో ఒకసారి చూడమని చెప్పేసి నేను అడుగుతా ఉన్నాను. నేను ఇటువంటి దారుణ ఘటనలు చేసిన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళు ప్రతి గ్రామానికి ఒక రాక్షసుని తయారు చేసి, ప్రతి గ్రామంలో ఒక అరాచకవాదిని తయారు చేసి ఏ విధంగా దౌర్జన్యాలు చేశారో, ప్రజల్ని భయభ్రాంతులు చేశారో ఒక్కసారి జ్ఞాపకం చేసుకోండి జగన్మోహన్ రెడ్డి గారు అని చెప్పేసి మనం చేస్తాను. జల్లయ్యని పొట్టన పెట్టుకున్నారు, వాళ్ళందరూ దళితుల్లాగా మీకు అనిపించలేదా అని చెప్పేసి కూడా అడుగుతా ఉన్నాను. 5 సంవత్సరాల్లో మీ పార్టీ శాసనసభ్యుల నాయకత్వంలో 8 హత్యలు, 79 దాడులు, బడుగు బలహీన వర్గాలు మైనార్టీల మీద దాదాపు 51 దాడులు జరిగిన విషయం జగన్మోహన్ రెడ్డి గారి దృష్టికి రాలేదా? లేదా ఆనాటి ఇంటెలిజెన్స్ మరి వారి దృష్టికి తీసుకురాలేదా? లేకపోతే ఈ సంఘటనలన్నింటినీ కూడా, హత్యలు, దాడులు, మానభంగాలు వీటన్నిటినీ కూడా చాలా సిల్లీ ఇష్యూస్గా తీసేసుకున్నారా? ఒకసారి గుర్తు చేసుకోవాలని చెప్పేసి మనం చేస్తాను నేను. ఇటు మరి ఈరోజు శాంతి మాటలు మాట్లాడుతున్న వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు, మీరు ఏం చేశారు? అధికారం కోల్పోయిన తర్వాత అయినా సరే ఏం చేశారు? మీరు ఒకసారి ఆలోచన చేయండి. మేమేదో జెండాలు పట్టుకుని పేదవాళ్ళ కోసం పోరాటం చేస్తామంటున్నారు. మీరు చేసిన పోరాటం ఏమిటంటే గంజాయికి బానిసైపోయి సమాజంలో ఒక అరాచక శక్తిగా మారిన కొంతమంది యువకుల్ని పోలీసులు శిక్షిస్తే.